ఆ నెంబర్ పెట్టాను ఒకసారి, ఆ నెంబర్ పెట్టాను ఒకసారి అడగరా?
సార్ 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 సార్.
ఉమాపతి గారు పక్కన.
అండి. మరి ఈరోజు ఇందాక సెక్రటరీ గారు చెప్పినట్టు నిర్లక్ష్యానికి గురైనటువంటి భవనం ఈ భవనం. మరి భవనాన్ని వాడుకలోకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఆలోచించి మన నారాయణ గారు, మినిస్టర్ గారు, జేసీ గారు, మినిస్టర్ గారితో సంప్రదించిన తర్వాత ఇది పూర్తి చేయాలనే ఉద్దేశంతో మనకి చీఫ్ విప్ కానీ విప్లు అందరూ ఉన్నారు. వారికి కూడా రూమ్స్ ఉండాలి కాబట్టి ఒక ప్లాన్ ప్రకారంగా నీట్గా చేయాలని ఆలోచనతో టేకప్ చేయడం జరిగింది. మరి ముందుగా ఈ కార్యక్రమం విజయం అయిందని కారణం ఫైనాన్స్ మినిస్టర్ గారు, మున్సిపల్ మినిస్టర్ గారు, వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా దీనికి సుమారు ఐదు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పి అనుకున్నాం మేము. అయితే మూడు కోట్ల యాభై ఏడు లక్షల రూపాయలతోటి పూర్తి చేయడం జరిగింది. పైన రూమ్స్ కానీ మీడియా పాయింట్ కూడా ఉంటే బాగుంటుందని చెప్పి దీనికి కూడా పక్కన క్యాంటీను ఇవన్నీ కూడా చేయడం కోసం చెప్పి పూర్తి చేయడం జరిగింది. అలాగే ప పైన పదహారు ఛాంబర్స్ పెట్టాం. ఇప్పుడే మీరు చూశారు. ఈ విషయంలో నిర్మాణం చేపట్టిన విషయంలో పూర్తిగా నారాయణ గారు అయితే నేను లేకపోయినా రెండు మూడు సార్లు చూశాను. నేను నేను ఊళ్ళో లేనప్పుడు కూడా అంత శ్రద్ధ తీసుకొని దీనికి నిర్మాణం చేసినటువంటి నారాయణ గారికి సహకరించి నారాయణ నారాయణ గారికి, అలాగే ఫైనాన్స్ మినిస్టర్ గారికి కూడా మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మీడియా వారికి కూడా ఇక్కడ కావాల్సిన సదుపాయాలన్నీ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి అనుకుంటున్నాం. సిట్టింగ్కి మీకు నోట్స్ రాసుకోవడానికి కానీ కూర్చోవడానికి కానీ అన్ని ఏర్పాటు చేయాలని, ఇంకా చేయవలసిన ఫర్నిచర్ అయితే తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇమీడియట్గా అది కూడా చేసి మీకు కూడా ఇబ్బంది లేకుండా చేయడం కోసం ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ, మరి ఈరోజు మా అందరికీ కూడా ఆనందదాయకమైన విషయం, వారికి పూర్తిగా సహకరించినటువంటి అలాగే జిఐడి స్టాఫ్ కానీ మున్సిపల్ స్టాఫ్ కానీ అందరూ రోజు రోజు వచ్చి పర్యవేక్షణ చేసి త్వరితగతి పూర్తి చేసినందుకు వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మా సెక్రటరీ గారు కూడా నిత్యం నిత్యం పర్యవేక్షణ చేసి కార్యక్రమాన్ని పూర్తి చేసినందుకు సహకరించినందుకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. అలాగే పెద్దలతో ఉన్నారు కాబట్టి నారాయణ గారు మీరు కూడా మాట,
చిన్నోళ్ళు ఇద్దరు ఉన్నారు.
ఫైనాన్స్ మినిస్టర్ గారు మాట్లాడవచ్చు చిన్న విషయం. ఫైనాన్స్ మినిస్టర్ గారు చిన్న రిక్వెస్ట్ అండి, మీకు చాలా ఇబ్బందులు మీకు చాలా ఇబ్బందులు ఉన్నాయి నాకు తెలుసు ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్లో.
మీ మీ ఆదేశాలు
అయినా మా శాసనసభ వ్యవహారం వచ్చినప్పుడు కొంచెం లిబరల్గా ఉండండి సార్.
లిబరల్. శాసనసభ సౌకర్యాల కల్పన కోసం ఈరోజు ఈ భవంతిని ఓపెన్ చేసుకోవడం జరిగింది. దాంట్లో స్పీకర్ గారి చొరవ ప్రత్యేకంగా అభినందనీయం. నారాయణ గారు మరీ ముఖ్యంగా వెంటబడి చేయించడంలో నారాయణ గారు అన్నింటిలోనూ ముందున్నారు, ఇందులో కూడా చేశారు. అయితే ఈ బిల్డింగ్ ఈ ప్రభుత్వ పనితీరు ఎట్లుంటది అనే దానికి ఎగ్జాంపుల్. రూపాయి ఎక్కడ ఖర్చు పెట్టాలి, రూపాయి ఎక్కడ మిగిల్చాలి అనేటువంటిది ప్రభుత్వం ప్రతి రూపాయిని ఆలోచించి ఖర్చు పెడతామని మేము ఏదైతే చెప్తా ఉన్నామో అది కళ్ళ ముందు కనపడుతుంది. ఐదు కోట్లు అవుతుంది అనుకున్నటువంటి బిల్డింగ్ ని మూడున్నర కోట్లలోనే చేసినందుకు నారాయణ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకు అంటే ఎక్కడా దుబారా ఖర్చు ఉండకూడదు అనేటువంటిదే నా లక్ష్యం. అది శాసన వ్యవస్థ కావచ్చు, ప్రజలకు అవసరమైనటువంటి రోడ్లు కావచ్చు, ప్రతి దగ్గర కూడా దుబారా లేకుండా చేయాలనేటువంటిది మా దగ్గర నుంచే, ఇక్కడి నుంచే ప్రారంభమవుతుంది. ప్రభుత్వం ఎక్కడైతే జమా ఖర్చులు ఇస్తామో శాసనసభకి అక్కడి నుంచే ఖర్చు ఆదా అనేటువంటి దానికి మన కళ్ళ ముందు కనపడతా ఉంది అనేటువంటి తెలియజేసుకుంటూ స్పీకర్ గారు ఇందాక ఆదేశాలు ఇచ్చారు. ఆయన ఇచ్చేటువంటి రూపాయే కాబట్టి ఇది ఖచ్చితంగా శాసనసభ వ్యవస్థకి అత్యధిక ప్రాధాన్యత ఉంటుంది అనేటువంటిది తెలియజేసుకుంటాం. Thank you.
మూడు పాయింట్ ఐదు ఏడు కోట్లతో యాక్చువల్గా ఇది పూర్తి చేశారు. దీనికి యాక్చువల్గా స్పీకర్ గారు నాకు రెండు సార్లు చెప్పారు. నేను ఇప్పుడు చూసి యాక్చువల్గా ఎవరైతే కాంట్రాక్ట్ ఉన్నారో వాళ్ళతో చెప్పి కంప్లీట్ చేయించారు. ఇక్కడ పైన విప్స్ రూమ్స్ యాక్చువల్గా పదహారు ఛాంబర్స్ యాక్చువల్గా చేయడం జరిగింది. అదేవిధంగా ఒక డైనింగ్, తర్వాత వచ్చి మీడియా, ఈ మూడు ఏర్పాటు చేశారు. ఈ విధంగా యాక్చువల్గా దీన్ని అంటే ముందుగా కానీ నాకు ముందుగా కానీ తెలిసింటే ఇంకా కొంచెం ముందుగా చేయిస్తూ యాక్చువల్గా ఇది అనుకున్న కాంట్రాక్ట్ ఎవరైతే ఉండారో, ఎవరైతే కాంట్రాక్ట్ ఇచ్చారో అతను యాక్చువల్గా కొంత నెగ్లెక్ట్ చేశాడు. అతనికి చెప్పి చేయించాం. కొద్దిగా కన్వీనియంట్ ఉండేటట్టుగా త్వరలో అసెంబ్లీ ఏదైతే మనం కొత్తది కడుతున్నామో దాన్ని యాక్చువల్గా కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేశారు.
కొత్త.
దానికి యాక్చువల్గా స్పీకర్ గారు మరియు ఎమ్మెల్యేలు అందరూ కూడా చూడటం జరిగింది. మళ్ళీ ఒకసారి యాక్చువల్గా మరొకసారి అందరికీ చూపించమని మినిస్టర్ గారు పయ్యావుల కేశవ్ గారు శాసనసభ్యులు అడిగారు. త్వరలో అందరికీ చూపించి ఏదైనా మార్పు చేర్పుంటే కూడా చేయటం జరుగుతుంది.
సంక్రమించిన ఈ భవనాన్ని పదవీ బాధ్యతలు చేపట్టిన వెంటనే స్పీకర్ గారు ప్రత్యేక శ్రద్ధ చూపి ఈ స్థితికి తీసుకొచ్చారు. నిరంతరం ఇక్కడి పనులని పర్యవేక్షిస్తూ పురపాలక శాఖ మాత్యులు నారాయణ గారితో సంప్రదిస్తూ, శాసన వ్యవహారాల శాఖ మాత్యులు పయ్యావుల కేశవ్ గారి సలహాలు స్వీకరిస్తూ అనుక్షణం దీన్ని పర్యవేక్షిస్తూ దీన్ని ఆధునికంగా ఈ స్థితికి తీసుకొచ్చారు స్పీకర్ గారు. వారికి శాసన వ్యవస్థ సచివాలయం తరపున కృతజ్ఞతలు. గౌరవ స్పీకర్ గారు.